ఈ 12th వీక్లో బిగ్ బాస్ హౌస్ నుండి పృథ్వీరాజ్ ఎలిమినేట్ అవుతాడా? So hi guys, welcome back to my channel. So guys, ఈ 12th week elimination సంబంధించి ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ప్రతి ఒక్క రివ్యూవర్ అయితే కన్ఫ్యూజన్లో పడేశారు చూసే ఆడియన్స్ని. సో ఎందుకు అంటే ఆన్లైన్లో ఉండే అన్అఫీషియల్ పోల్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి కాబట్టి రివ్యూవర్సే కాదు చూసే ఆడియన్స్ కూడా కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. సో ఎగ్జాంపుల్గా మనం ఆన్లైన్ సైట్స్ సంబంధించిన పోల్స్లో చూస్తే సో వేరే వాళ్ళు లీస్ట్ ఓటింగ్స్తో ఉంటున్నారు. అదే మనం యూట్యూబ్ కమ్యూనిటీ పోల్స్లో చూస్తే ఇంకా వేరే వాళ్ళు అంటే మరికొందరు లీస్ట్ ఓటింగ్స్తో ఉంటారు. సో అలాంటప్పుడు రివ్యూవర్స్కే కాదు చూసే ఆడియన్స్కి కూడా కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చూసిందే అక్కడ లీస్ట్ ఓటింగ్స్ అనుకొని చెప్తారు కాబట్టి, రివ్యూ చేస్తారు కాబట్టి చూసే ఆడియన్స్కి కూడా అర్థం కాదు. సో వీటన్నిటిని ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తీసేస్తూ నేను చూసిన మెజార్టీ పోల్స్లో ఎవరు లీస్ట్ ఓటింగ్స్తో ఉన్నారు, ఎవరికి టాప్ ఓట్స్ పడుతున్నాయి అనేది మీకు పూర్తి క్లారిటీ కన్ఫ్యూజన్ లేకుండా చెప్పేస్తాను. సో వీడియోని పూర్తిగా అయితే చూడండి. అండ్ ఇక టాపిక్లోకి వెళ్లే ముందు ఈ 12th week elimination సంబంధించి ఇంకా ఎవరైనా మీ కంటెస్టెంట్స్కు ఓట్ చేద్దాము అనేసి మిస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓట్ చేయండి. ఎందుకంటే ఈ ఓటింగ్ లైన్స్ అనేది ఈ రోజు మిడ్ నైట్ 12 వరకు మాత్రమే ఓపెన్లో ఉంటాయి కాబట్టి మీ మీ కంటెస్టెంట్స్కి అయితే ఖచ్చితంగా ఓట్ చేసి వాళ్ళను సేవ్ చేయండి. అండ్ ఇక టాపిక్లోకి వస్తే నేను చూసిన మెజారిటీ పోల్స్లో నిఖిలే ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు విత్ టాప్ ఓట్స్తోని. సో ఎందుకు నిఖిల్కి అంత ఓటింగ్ అంటే ఫస్ట్ నుంచి కూడా తనకు ఫ్యాన్ బేస్ ఉంది అండ్ అదేవిధంగా చాలా జెన్యున్గా ప్రతి గేమ్లో కూడా 100% ఎఫర్ట్స్ పెట్టాడు. అండ్ ఇక్కడ గేమ్ అంటే నిఖిల్ అనే విధంగా ప్రతి దాంట్లో కూడా చూపించాడు కాబట్టి ఓటింగ్ స్టార్టింగ్ నుంచి కూడా తనకి మంచిగానే పడుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. అండ్ ఇక సెకండ్ పొజిషన్లో మనకు నబీల్ అయితే ఉన్నాడు. నబీల్కి అయితే ఇక్కడ ఖచ్చితంగా సైలెంట్ ఓటింగ్ అయితే నడుస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిట్లో నబీల్ కూడా ఫస్ట్ పొజిషన్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది కొన్ని కొన్ని పోల్స్లో. సో కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా నేను గెస్ చేసిన ప్రకారం సైలెంట్ ఓటింగ్ కనుక నడిస్తే అఫీషియల్లో నబీల్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక వీళ్ళిద్దరు ఓటింగ్స్ ప్రకారం చూస్తే ఈ 12th వీక్లో వీళ్ళైతే ఖచ్చితంగా సేవ్ అవుతారు అనిపిస్తుంది. అండ్ ఇక వీళ్ళ తర్వాత పొజిషన్లో మనకు థర్డ్ పొజిషన్లో ప్రేరణ అయితే ఉంది. ఇక్కడ ప్రేరణ థర్డ్ పొజిషన్లో ఉండడానికి రీజన్ ఏంటి అంటే తనకు చాలా తక్కువ ఓట్స్ పడుతున్నాయి. ఎందుకు తక్కువ ఓట్స్ పడుతున్నాయి అంటే ఈ వారం మనం మొత్తం గమనిస్తే అసలు ప్రేరణకి ఎక్కడ కూడా స్కోప్ దొరకలేదు, ఎక్కడ కూడా తన కంటెంట్ అనేది రాలేదు కాబట్టి లీస్ట్ ఓటింగ్స్తోని ఈ వారం చాలా తక్కువ ఓట్స్తోని థర్డ్ పొజిషన్లో అయితే ఉంది. ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్లో మనకు Yashmi అయితే ఉంది. వాస్తవానికి Yashmi లీస్ట్ ఓటింగ్స్తో ఉండేది, కాకపోతే ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టిందో ఈ 12th week నామినేషన్స్లో కొంత Yashmiకి ఫ్యాన్స్ కూడా రియాక్ట్ అయిపోయి ఓట్ చేయడం అయితే స్టార్ట్ చేసి ప్రజెంట్ అయితే చివరి ఓట్స్లో ఉండేది Yashmi, కాకపోతే ఫోర్త్ పొజిషన్లో అయితే ఉండింది. అండ్ ఇక లీస్ట్ ఓటింగ్స్తోని పృథ్వీరాజ్ అయితే ఉన్నాడు. పృథ్వీరాజ్ ఈ నేను చూసిన మెజారిటీ ఆఫ్ the పోల్స్లో పృథ్వీరాజ్కి least oats ఉన్నాయి గైస్. ఎందుకు మరి అలా లీస్ట్ ఓట్స్ వస్తున్నాయంటే సో తను స్టార్టింగ్ నుంచి కూడా తనకి ఫ్యాన్ బేస్ లేదు. అండ్ అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఆర్గ్యుమెంట్లో Gautham వర్సెస్ పృథ్వీ అనేది చాలా ఫ్యాన్ వార్ని అయితే క్రియేట్ చేసింది. సో తద్వారా Yashmiకి Gautham ఫ్యాన్స్ అయితే ఓట్ చేయడం వల్ల చివరి పొజిషన్లో ఉండే Yashmi ఫోర్త్ పొజిషన్లోకి, ఫోర్త్ పొజిషన్లో ఉండే పృథ్వీరాజ్ చివరి పొజిషన్లోకి రావడం అయితే జరిగింది. సో ఇది అఫీషియల్లో కూడా ఇలానే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ 12th వీక్లో బిగ్ బాస్ హౌస్ నుండి పృథ్వీరాజ్ అయితే ఎలిమినేట్ అయితే అవుతాడు గైస్. సో దీని పట్ల మీరేమనుకుంటున్నారు, అసలు ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కింద కమెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై అయితే ఇస్తాను గైస్. సో ఇంతే గైస్, ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ వచ్చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.